Hi friends, good morning, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. I hope అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. So happy Saturday to all. Greeshu ఇక్కడ ఏం చేస్తుంది చూడండి.
Hi.
Friends
Guy.
Good చెప్పు Morning
What? Daddy.
Friends. గ్రీష్కి అయితే ఒక పన్ను అయితే ఊడింది చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. క్యారెట్ బీట్రూట్ కొని 1 వీక్ అవుతుంది కానీ అవి అలానే ఉండిపోయాయి అనమాట. సో ఇప్పుడైతే ఎలాగా సాటర్డే హాలిడే వచ్చింది కదా, సో కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, అందుకు ఈరోజు అయితే చేద్దామని. మా greeshu ఈలోపు వేసేస్తుంది రౌండ్ చూడండి. వేసి అందులో వేసి వేసి
తీసేది.
వేసి క్యారెట్ ఏంటది?
Dad.
Carrot. చాలు చాలు, తిని తిని నువ్వు. జ్యూస్ రెడీ. తాగడానికి రెడీయా?
Ready ready.
అక్కడ చెప్పు. జ్యూస్ not అయిపోయింది. Juice ready. Juice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫిల్టర్ చేయాలన్నమాట. ఏది ఆవు? ఏది ఏది ఆవు? వెళ్ళిపోయింది అన్నది, వెళ్ళిపోయి వెళ్ళిపోయి. ఫ్రెండ్స్, రాజానగరం అయితే వచ్చాము మేము. టిఫిన్కి అయితే ఆగామన్నమాట. సో జిఎస్ఎల్ చూస్తారు కదా,
చేయలేదు.
మరి బాగుందా? బాగుందా? దానికి టిఫిన్ అయిపోయాక ఇప్పుడు హాస్పిటల్కి అయితే ఎంటర్ అవ్వాలి ఫ్రెండ్స్. ఎలా ఉంటుంది ఏంటో.
ఇప్పుడు నేను యూట్యూబ్ మూడింటి దానికి అలా తక్కువ ఉన్నాయి.
టెన్షన్గా ఉంది, ఏం జరుగుతుందో ఏమో. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ లోపలికైతే వచ్చాం జిఎస్ఎల్ హాస్పిటల్కి. బట్ అసలు ఎవ్వరు ఇక్కడ ఏంటి తెలీదు మాకు. అంతా కొత్తగా వింతగా ఉంది. కొత్తగా వింతగా భయంగా ఉందా? డాడీ ఏడి? డాడీ అదిగో అక్కడ నిలబడ్డాడు డాడీ.
ఇది అయ్యేటట్టు ఏం కనపడట్లేదు.
కాదు, మార్నింగ్ వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఇంటరాగేషన్స్ తప్ప, ఇంటర్వ్యూస్ తప్ప ఇక్కడ ఏమి ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు. డాక్టర్స్ కూడా బయటకు అయితే రాలేదు. ఏ అయ్యే పనులు అయితే కనిపించట్లేదు. ఫిజికల్ గాను మెంటల్ గాను స్ట్రెయిన్. మా greeshu చూడండి. నువ్వు రావా? ఫ్రెండ్స్ బ్లడ్ టెస్ట్ అయితే అయిపోయింది. స్కానింగ్స్ కోసం ఏమో ఆఫ్టర్ లంచ్ అయితే రమ్మన్నారు. సో ఈలోపు లంచ్ కోసం అయితే వచ్చాం మేము. ఇంకా ఇక్కడే తిరుగుతున్నాం.
ఈరోజు సాయంత్రం 5 అవుతుంది.
ఈవినింగ్ అయిపోతుంది. ఇక్కడ ఏదో ఫుడ్ ఉందని చూడడానికి అయితే వచ్చాం.
ఏమీ లేదు.
ఎలా ఉంటుందో చూడాలి. చెప్పు ఫ్రెండ్స్, జిఎస్ఎల్ హాస్పిటల్ నుంచి అయితే వచ్చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాం. ఏం జిఎస్ఎల్ హాస్పిటల్ కానీ మాకైతే నీరసాలు అయితే వచ్చాయి. పేషెంట్లు తక్కువ, స్టాఫ్ ఎక్కువ. ఎందుకు తిరుగుతారో వాళ్ళకే తెలీదు, ఏం చేస్తారో తెలీదు. ఉదయం 10కి వెళ్తే ఇప్పుడు మేము వచ్చాం 5:30 అయింది. కానీ పని మాత్రం అవ్వలేదు. కానీ greeshu మాత్రం అల్లరి చేయలేదు, కొంచెం మాకు సపోర్ట్గానే కామ్గా అయితే ఉంది. పాపం ఎంత అది ఉంటుంది, దానికి <laughs> ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. ఇంకా టైం లిమిట్ అయిపోయింది అనమాట కదా. ఇంకెప్పుడు జిఎస్ఎల్లోకి అయితే ఎంటర్ అవ్వకూడదు అనిపించింది ఫ్రెండ్స్. మెంటల్ వచ్చింది అలాగా చేతలాగా. ఒక బ్లడ్ రిపోర్ట్ ఇస్తే అది ఇవ్వడానికేమో 4 గంటలు అంట. ఇలా డాక్టర్ అమ్మ వెళ్ళిపోయింది. ఏమో మండే రమ్మన్నారు. మండే అయితే అవ్వదని చెప్పాం మేము. ఆల్రెడీ 2 రోజులు వాళ్ళ డాడీకి హాలిడేస్ కదా, మండే లీవ్ అంటే ఇస్తారేంటి, ఇవ్వరు, అవ్వదు అని చెప్పాం. ఇప్పుడు ఒకరోజు లీవ్ పెట్టుకుని అయితే వెళ్ళి రిమైనింగ్ చెకప్స్ అయితే చేయించుకోవాలి.
సో ఇప్పుడు ఏం టెస్టులు బాగా చేశారు?
Tayo. అమ్మ.
తెలియదు, నవ్వుతాడు. ఏం టెస్టులు చేశారు? స్కానింగ్లో Blood టెస్ట్ను స్కానింగ్ చేశారు, లోపల ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని.
Thanks.
సో అంతా బాగానే వచ్చింది చెకప్లో అయితే. సో రిమైనింగ్ ఏముంది
Visit doctor consultancy ఉంది.
అదే దేనికి
చూస్తా రిపోర్ట్లు ఎలా ఉన్నాయి, నెక్స్ట్ ప్రాసెస్.
అమ్మ.
రిపోర్ట్స్ చూస్తారులే ఈవిడ.
ఆవిడ చెప్తా నెక్స్ట్ స్టెప్ ఏంటనేది.
అమ్మ.
నెక్స్ట్ ఏ రకమైన టెస్టులు చేయించుకోవాలి అనేది చెప్తారు. దేని గురించి అంటే నెక్స్ట్ బేబీ ప్లానింగ్ చేసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా టెస్ట్లు అనమాట. ప్రజెంట్ ఇప్పుడు మేము చేయించుకుంటున్నాను. సో నెక్స్ట్ ఎప్పుడైనా లీవ్ తీసుకొని వెళ్ళి రిమైనింగ్ చేయించుకుంటే అప్పుడు తెలుస్తుంది మనం ఒక
Bye.
ఏం చేయాలి, what to do, what next అని. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ బ్లాగ్ అయితే. నా బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye,
Bye.
good night
2, 10,
friends.
10.